అమెరికా అధ్యక్షుడు donald trump అన్నంత పని చేశారు. అధ్యక్షుడు donald trump కోరుకున్న ప్రధాన వ్యయ బిల్లును అమెరికా సెనేట్ మంగళవారం నాడు ఆమోదించింది. పద్దెనిమిది గంటలకు పైగా ఓటింగ్ కొనసాగించింది. అమెరికా సెనేటర్లు దాదాపు వెయ్యి పేజీల బిల్లులో అనేక సవరణలను ప్రవేశపెట్టారు. అనంతరం ఈ బిల్లులో అంశాలపైన చర్చించారు. ఆపై ఓటింగ్ జరగగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఓట్లు వచ్చిన సమయంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ నిర్ణయాత్మక ఓటు వేసి ఫిఫ్టీ వన్ ఫిఫ్టీతో one beautiful bill ఆమోదం పొందడంలో కీలకంగా వ్యవహరించారు. అమెరికా సెనేట్లో ప్రవేశపెట్టిన తాజా బిల్లును Donald Trump one big beautiful bill అని పిలిచేవారు. అతని మొదటి పదవీ కాలంలో పన్ను కోతలను నాలుగు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల వ్యయం ఉండాలని దీని లక్ష్యం. దీంతో పాటు సైనిక వ్యయాన్ని పెంచడం, ప్రజలను పెద్ద ఎత్తున వారి దేశాలకు తరలించడం, సరిహద్దు భద్రతకు నిధులు సమకూర్చడం లాంటి అంశాలు ఈ బిల్లులో ఉన్నాయి. న్యూస్ ఏజెన్సీ ఏఎఫ్పి ప్రకారం ఈ చట్టం రాబోయే పదేళ్లలో అమెరికాలో రుణం మూడు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు పైగా పెరిగే అవకాశం ఉంది. అమెరికా సెనేట్లో ఈ బిల్లు ఆమోదం పొందడం ట్రంప్ పరిపాలనలో ఒక ముఖ్యమైన చర్యగా చెప్పొచ్చు. ఈ బిల్లు శుక్రవారం నాటికి చట్టంగా మారాలని ట్రంప్ భావిస్తున్నారు. అమెరికా ఇండిపెండెన్స్ డే కంటే ముందుగా ఈ సమయానికే బిల్లు అమలు చేయొచ్చు. One big beautiful bill America parliament దిగువ సభ అయిన హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కు వెళ్తుంది. ఇక్కడ కొందరు రిపబ్లికన్ సభ్యులు బిల్లుపైన ఆందోళన వ్యక్తం చేశారు. బిల్లులో ఒక ప్రతిపాదన ప్రకారం దాదాపు ఒక ట్రిలియన్ డాలర్ల ఆరోగ్య సంరక్షణ సబ్సిడీని రద్దు చేస్తారు. దానివల్ల నిరుపేదలపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. పేదల ఆరోగ్య సేవలపైన ప్రభావం నిపుణులు మెడికేడ్ అఫోర్డబుల్ కేర్ యాక్ట్లో ప్రతిపాదన కోతల కారణంగా రెండు వేల ముప్పై ఒకటి నాటికి అమెరికాలో దాదాపుగా ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ఆరోగ్య బీమాను కోల్పోయే ఛాన్స్ ఉంది. టెస్లా అధినేత స్పేస్ ఎక్స్ సీఈఓ elon musk బెదిరింపులకు దిగారు. ట్రంప్ ప్రభుత్వం కనుక బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదించినట్లయితే తాను కొత్త పార్టీని స్థాపిస్తానని చెప్పారు. ట్రంప్ వ్యయ బిల్లు ఆమోదం పొందితే అమెరికా పార్టీ వెంటనే ఎస్టాబ్లిష్ చేస్తాను. దేశానికి డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీలకు ప్రత్యామ్నాయం అవసరం. బిల్లు ఆమోదం పొందిన క్రమంలో ట్రంప్ మస్క్ మధ్య రెండవ రౌండ్ చర్చలు జరగడం కష్టమే అనిపిస్తుంది. donald trump ట్రూత్ సోషల్ మీడియాలో ఎలన్ మస్క్ ను హెచ్చరిస్తూ ఇలా రాశారు. అధ్యక్ష పదవికి మద్దతు తెలపడానికి చాలా ముందుగానే నేను ఈవీ ఆదేశాలకు వ్యతిరేకమని మస్క్ తెలుసుకున్నాడు. ఎలక్ట్రిక్ కార్లు బాగానే ఉన్నాయి, కానీ ప్రతి అమెరికా పౌరుడు వాటిని కొనాలని మనం బలవంతం చేయకూడదు. ఇప్పటి వరకు చాలా సబ్సిడీలు పొందాడు, ఇక నుంచి అది కుదరదు. ఈవీ వెహికల్స్ ఉత్పత్తితో పాటు స్పేస్ కార్యక్రమాలు నిలిపివేయాలని మస్క్ తన దేశం దక్షిణాఫ్రికాకు వెళ్లాల్సి ఉంటుందని ట్రంప్ రాసుకొచ్చారు.